డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనాత్మకమైన ఒక తీర్పు, గ్రూప్ 1 కేసు రద్దు. మరి ఈ గ్రూప్ 1 రద్దు అయిపోయిన తర్వాత దీని ప్రభావంతో ఈరోజు నాకు చాలామంది విద్యార్థులు ఫోన్ చేశారు, సార్ ఇదే పరిస్థితి గ్రూప్ 2కి వస్తుందా? ఎందుకంటే ఈరోజు 1:100 అంటున్నారు, చాలామంది ఎగ్జామ్ క్యాన్సిల్ చేయమంటున్నారు, అందువలన గ్రూప్ 2 కూడా రద్దు అయిపోయే అవకాశం ఉందా? అంటే ఏదైనా ఒక విషయం, ఒక ఆస్పెక్ట్ ఏదైనా జరిగినప్పుడు దాని ప్రభావాలు ఉంటాయి చూసారా, ఆ విధంగా ప్రతి విద్యార్థికి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అయితే 2018 గ్రూప్ 1 రద్దు కావడానికి ప్రధానంగా జరిగిన విషయం ఏంటంటే, మరి ఆ సమయంలో కరోనా సమయంలో డిజిటల్ ఎవాల్యుయేషన్ ముందు చేశారు ఒకటి. తదుపరి ఆ యొక్క ఎంపిక కాబడిన లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్ట్లో మరలా మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేయమని కోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పులో భాగంగా 68% చేంజెస్ వచ్చాయి. డిజిటల్ ఎవాల్యుయేషన్ చేసిన వచ్చిన లిస్టుకి తర్వాత మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేసేటప్పుడు 68% పేర్లు మారిపోయాయి. అప్పుడు దానిపైన కోర్టుకు వెళ్ళడం జరిగింది. అంటే ఒకే ఎగ్జామినేషన్కి డిజిటల్ ఎవాల్యుయేషన్ చేసి తదుపరి మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేస్తే ఎంత వేరియేషన్ వచ్చింది కదా, అందువలన ఈ ఎగ్జామ్లో సప్రమాణత ఎలా ఉంది, దీన్ని మీరు ఎలా విశ్వసనీయత చేస్తారు అని చెప్పేసి కోర్టులో కేసు వేస్తే దానికి ఆ కోర్టు ఆధారాలు తీసుకొని రెండు పరీక్షలు ఒకే ఎగ్జామ్కి చేసేటప్పుడు ఇంత వేరియేషన్ వచ్చింది కనుక మరి రాజ్యాంగంలో ఈ యొక్క ఏదైతే పరీక్షలకు సంబంధించిన విషయాలు ఉన్నాయో వాటిని పరిశీలించి ఒక పరీక్షకి ఇలాంటి రెండు రకాలుగా ఎగ్జామ్స్ పెట్టి ఎంపిక చేసి మీరు తుది జాబితా ఇవ్వడం అనర్హత, అది రద్దు చేసి మరలా ఎగ్జామ్ పెట్టండి. అది గ్రూప్ 1 కేసు. మరి అలాంటి పరిస్థితి ఇక్కడ గ్రూప్ 2కి ఏముందండి? 1:100, 1:50 అనేది డిసైడ్ చేసే ఒక రకమైన ఆప్షన్ అనేది, ఒక రకమైన అధికారం అనేది ఏపీపీఎస్సికి ఉంది. అది ఏపీపీఎస్ రైట్. అది 1:12 ఇస్తారా, 1:15 ఇస్తారా, 1:100 ఇస్తారా, పరిస్థితుల ప్రకారం చేసుకున్న రైట్ ఉంది ఏపీపీఎస్సికి. అందువల్ల ఏపీపీఎస్సి ఎట్టి పరిస్థితుల్లో దాని ప్రకారం మనం కోర్టు కేసు వేయలేం. మరి ఆ యొక్క ఎగ్జామినేషన్లో ఎట్టి పరిస్థితుల్లో రద్దు అనేది జరగదండి. 1:100 అనేది ఖచ్చితంగా జరుగుతుందని మరి ఏపీపీఎస్సి వర్గాల్లో ఉన్న సభ్యులు కూడా కొంతమంది విద్యార్థులకి అదేవిధంగా న్యూస్ పేపర్ ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. అందువల్ల ఇలాంటి ప్రభావం అయితే ఎట్టి పరిస్థితిలో ఉండదు, అది గుర్తుంచుకోండి. మరి ఈ రద్దయిన ఎగ్జామ్ మాత్రం 6 నెలల్లో ఖచ్చితంగా మరి ఎగ్జామ్ జరిగిపోతుంది. సుప్రీంకోర్టుకు వెళ్ళినా ఇటువంటి దాన్ని మరి ఆ సమర్థించదు కనుక ఖచ్చితంగా గ్రూప్ 1 ఎగ్జామినేషన్ మరలా రీషెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది, పరీక్షలు కూడా జరుగుతాయి. అయితే గ్రూప్ 2 విద్యార్థులు దీనిపై ప్రభావాన్ని పెట్టుకోకండి దయచేసి. ఎందుకంటే ఎలాంటి ప్రభావాలు ప్రతిదానికి ఎవరూ కూడా అనుసంధానించుకుని మీ మైండ్ని డైవర్ట్ చేసుకోకండి. ఇప్పటికే ఎగ్జామ్ జరిగి సుమారుగా ఫిబ్రవరి 25 అయింది కదా, ఇప్పటికి ఒక 20 రోజులు కావస్తుంది. అందరూ కూడా ఇదే ఆలోచనలో పుస్తకాలు తీలా.
మరి ఇదే ఆలోచనలతో మీరు కొనసాగించారనుకోండి, ఆ కాస్త రిజల్ట్ ఇచ్చాక ఒక 2.5 నెలలు ఇస్తాడు, ఈ టైం సరిపోదు, ఒక ఎకానమీ సరిపోవడానికి చదవడానికి సరిపోదు, science and technology dynamic subject, మరి అప్పుడు పరిస్థితి ఏంటి? అందుకే దయచేసి ఇవన్నీ పక్కన పెట్టేయండి. మరి ఒక గ్రూప్ 2 గెజిటెడ్ క్యాడర్ ఆఫీసర్గా, ఒక 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన విజేతగా నేను ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ కూడా ఒక మంచి లైవ్ క్లాసెస్ అనే మెంటర్షిప్ని అందిస్తున్నాను. అది కూడా ఒక సామాజిక దృక్పథంతో 3500 రూపాయలకే 4 సబ్జెక్టు లైవ్ క్లాసులు ఉంటాయి. ఆ క్లాసులతో పాటు మరి రికార్డింగ్ అవుతుంటాయి ఆ క్లాసులు, మీకు నచ్చినప్పుడు వినొచ్చు. ఆ క్లాస్ అయిన తర్వాత ఎగ్జామ్ ఉంటుంది. ఇలా 3 టైమ్స్ ఎగ్జామ్ ముందు రివిజన్, అంటే మనం ఎలాగైతే మీరు ప్రిపరేషన్ చేసుకుని మీరు ఎగ్జామ్ లోపు 3 సార్లు రివిజన్ చేసే ప్లాన్ వేసుకుంటారో, ఒక విజేతగా నా దగ్గర ఉన్న ప్లాన్ని మీ చేత ఇంప్లిమెంటేషన్ చేయిస్తాను. ఈ ప్లాన్ కానీ మీరు ఫాలో అయితే ఈరోజు క్లాస్ అవుతుంది, చదువుతారు, రేపు ఎగ్జామ్ రాస్తారు. ఓకేనండి. అలాగే అప్డేటెడ్ మెటీరియల్ ఏదైతే ఉందో మీరు చదివేటప్పుడు అన్నీ అప్డేట్ చేసుకోవడం చాలా కష్టమండి. సో ఎగ్జామ్ ముందు వరకు కూడా అన్ని అప్డేటెడ్స్. ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కానివ్వండి, మరి అదేవిధంగా గవర్నమెంట్ వెబ్సైట్స్ కానివ్వండి, down to earth, science reporter magazines కానివ్వండి, ఇవన్నీ మీరు సంగ్రహించుకోవడం కష్టం. నేను అవి అన్నీ చేసేస్తాను. అలాగే ఎకానమీ అప్డేట్స్ కానివ్వండి, డైనమిక్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఎగ్జామ్ ముందు వరకు ఇస్తాం. అలాగే స్మార్ట్ నోట్స్, మన గ్రూప్ 2 ప్రిలిమ్స్లో మన విద్యార్థులు ఒక్కలే అద్భుతంగా రాశారు. ఎందుకంటే 70 above 6 మెంబర్స్కి వచ్చాయి. ఎలా అంటే ఈ స్మార్ట్ టేబుల్స్ ఇచ్చాం ఎగ్జామ్ ముందు రివిజన్ చేసుకోవడానికి. అంటే నువ్వు ఎంతవరకు ఎంత చదివావో, ఎగ్జామ్ ముందు 15 రోజులు ఎంత బాగా రివిజన్ చేసావో అదే చాలా ఇంపార్టెంట్. కనుక ఎగ్జామ్ ముందు మీకు రివిజన్ చేసుకునే విధంగా స్మార్ట్ టేబుల్స్, స్మార్ట్ నోట్స్ ఇస్తాం, వాటిపైన ఎగ్జామ్స్ పెడతాం. ఈ విధంగా ఒక మంచి అద్భుతమైన మెంటర్షిప్ స్టార్ట్ చేస్తాం. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, యాప్ కూడా ఫాలో అవ్వండి. మరి ఒక విషయం సార్, అందరూ ఓన్గానే చదువుతారు. ఒక విషయం, మీరు ఎన్ని కోచింగ్లు తీసుకున్నా, ఎన్ని పుస్తకాలు చదివినా మీరే చదవాలి. మాది గైడెన్స్ మాత్రమే. ఒక గుర్రాన్ని నీటి తొట్టు వరకు తీసుకెళ్ళగల నీరు తాగించలేం కదా. కానీ ఒక విషయం, ఉన్న పోస్టులు 900, కాంపిటీషన్ 90,000 మందిని ఎంపిక చేస్తారు. ఇందులో డీటీ, సబ్ రిజిస్టర్ లాంటి గెజిటెడ్ క్యాడర్ రావాలనేటప్పుడు మాలాంటి విజేతలు ఎవరైతే ఉన్నారో ఎవరో ఒకరు కానివ్వండి, ఒక మంచి మెంటర్. ఆ మంచి మెంటర్ లక్షణం ఏంటంటే మీకు అద్భుతంగా అందుబాటులో ఉండాలి. మెయిన్ మీకు లైవ్ టైంలో ఆ యొక్క సొల్యూషన్స్ అంతా నేను చెప్తాను. ఏ ప్రాబ్లం వచ్చినా 24/7 మీకు ఈ యొక్క డౌట్స్ క్లారిఫై చేయగలగాలి. ఓకేనండి. నెక్స్ట్ మరి స్మార్ట్ నోట్స్లు గట్టిచ్చేటప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఏదైతే ఉందో ఆ ట్రెండ్ ఫాలో అవుతూ మీకు చెప్పాలి. యూపీఎస్సీ ప్యాటర్న్ ఏదైతే ఉందో దీని ఆధారంగా చెప్పాలి. అలాంటి మంచి మెంటర్ని ఎంచుకోండి. ఎందుకంటే ఒక్క పాయింట్ మార్కుల్లో కూడా మంచి సర్వీసులు పోతున్నాయండి. మంచిగా మీరు ఒక మెంటర్ని ఎంచుకోండి, మరి ఆ మెంటర్తో ప్రయాణించండి. ఖచ్చితంగా అలా చేస్తే కమ్యూనికేషన్ అంటే ఈ కమ్యూనికేషన్ బాగుంటే మీకు ఏదంటే ఈ ప్రిపరేషన్లో మనకి కన్సిస్టెన్సీ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఎవరైతే కన్సిస్టెన్సీగా రోజు ఒక ప్రాపర్ వేలో చదువుతారో, ఆ యొక్క చదివిన దానికి ఎగ్జామ్ రాసి నీ తప్పులు నువ్వు తెలుసుకొని చదువుతారో అప్పుడు మీరే విజేతలు అవుతారు. సో ఓన్గా చదివారనుకోండి మోటివేషన్ ఉండదు, గైడెన్స్ ఉండదు, ఒక ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండదు. కనుక దానికోసమే ఈ 3500 రూపాయలు, అది కూడా ఈరోజు లాస్ట్ ఆఫర్ పెట్టాం. అయితే చాలామంది విద్యార్థులు అడిగిన దృష్ట్యా ఈరోజు రేపు కూడా ఆఫర్ ఉంచుతున్నాము.
మరి లైఫ్ టైం వ్యాలిడిటీ అని ఒక కోర్సు కూడా పెట్టానండి. ఈ కోర్సు ఏంటి సార్ అంటే ఈరోజు మెయిన్స్ రాసినట్టే అందరికీ ఉద్యోగాలు రావు, 9,000 మందికి వస్తాయి. మరి తర్వాత చదవడం మానేస్తారంటే మరలా చదువుతారు, మరి గ్యాప్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఈ లైఫ్ టైం తీసుకున్నారనుకోండి, ఇప్పుడు మెయిన్స్ అయిపోతుంది, వెంటనే గ్యాప్ రాకుండా షెడ్యూల్ ప్రకారంగా ప్రిలిమ్స్, కరెంట్ అఫైర్ అన్నీ స్టార్ట్ చేసుకుని వెళ్తాం, మరలా మెయిన్స్ ఉంటుంది. ఈలోపు ఏదైనా ఎగ్జామినేషన్ వచ్చిందనుకోండి షెడ్యూల్, ఆ ఎగ్జామినేషన్ కూడా కొత్త షెడ్యూల్కి రూపాయి ఫీజు తీసుకోకుండా ఇస్తాం. ఇది ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలందరూ కూడా డిప్రెషన్లో ఉండడం వల్ల కేవలం 5,000కి 1,000 రూపాయల ఇన్స్టాల్మెంట్తో ఒక సామాజిక దృక్పథంతో ఒక ఆఫర్ పెట్టామండి. లైఫ్ టైంలో మీరు ఏ ఎగ్జామ్కి చదివినా మన యాప్లో ఏ కోర్సు పెట్టినా మీకు ఉచితంగానే అందిస్తాం. సో ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. మరి అందరూ కూడా దయచేసి గ్రూప్ 1 రద్దు అయిందని చెప్పేసి గ్రూప్ 2 రద్దు అవుతుంది అని మరి నాకు కాల్ చేయొద్దు. ఎట్టి పరిస్థితులు అవ్వదండి. దాని యొక్క విధానం వేరు. అది 2018లో కోర్టులో అలా వస్తూ వస్తూ ఎప్పుడో రద్దు అవ్వాల్సింది ఇప్పుడు రద్దు అయింది. మరి దీనిపైన ఎటువంటి కోర్టు కేసులు లేవు, కోర్టు కేసులు నిలబడదు. ఎందుకంటే 1:100 కానీ 1:12 కానీ ఏపీపీఎస్సీ యొక్క ఇష్టం, అది ఏపీపీఎస్సీకి సంబంధించిన ఒక రైట్ కూడా. దానికి సంబంధించి ఎలాంటి వాళ్ళు కూడా అపోహలు నమ్మొద్దు. దయచేసి మీ ప్రిపరేషన్ కొనసాగించండి, ఇప్పటికే ఆలస్యమైంది. ఓకే సార్, మరి అందరూ కూడా మరి రేపు గ్రూప్ 1 ఎగ్జామ్ కూడా ఉంది, అందరూ కూడా చాలా చక్కగా రాసి మరి క్వాలిఫై గ్రూప్ 1 కూడా అయితే ఒకటండి, రెండు పడవల మీద కాలు వేయొద్దు. గ్రూప్ 1 are group 2 ఏదో ఎంచుకోండి. రెండు చదివారనుకోండి ఎంతో కొంత ఎఫెక్ట్ అవుద్ది. ఒక గ్రూప్ 2ఏ చదివిన వాడితో గ్రూప్ 1 చదివిన వాడు కొంత ఇక డిస్క్రిప్టివ్ ప్రాక్టీస్ చేయడం కానివ్వండి, ఎనాలిసిస్ చేయడం కానివ్వండి, కొంచెం ఇబ్బంది అవుతాడు. అదే రెండు చదివారనుకోండి, ఒక దానితోనే చదివిన వాడితో పోటీ పడడం కష్టం. అందువల్ల గ్రూప్ 2 ఎక్కువ పోస్టులు ఉన్నాయి కనుక గ్రూప్ 2 ఎంచుకోండి. గ్రూప్ 1 సాధారణంగా రాయండి, ఎందుకంటే అదే పాలిటీ, అదే ఎకానమీ, అదే ఎస్ఎన్టీ బిట్స్ మళ్ళీ మనకి ఇస్తాడు కనుక కొంచెం రాయండి. అంతేగాని గ్రూప్ 2 గ్రూప్ 1 రెండు చదివేస్తుంది సార్, చాలామంది ఫోన్ చేస్తుంటారు, సార్ రెండు క్రాక్ చేయడం ఎలా, అది ఇంపాసిబుల్. ఎవరికో ఒకరికి పాసిబుల్ అవుతుంది, లక్షలో ఒకరికి. వాళ్ళని బేస్ చేసుకుని వెళ్ళకండి. ఇలాగే డిఎస్సిలో కూడా స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి అని ఉంటాయి. రెండు చదివిన వాళ్ళు నేను 1% సక్సెస్ చూశాను, 99% ఫెయిల్యూర్ చూశాను. సో గ్రూప్ 2 గ్రూప్ 1 అంటే మీరు గ్రూప్ 2లో ఏం వదిలేశారో అది గ్రూప్ 1లో చదవాలి. గ్రూప్ 1లో ఏమైతే చదువుతారో అది గ్రూప్ 2లో అడగడు. అదంతా ఎనాలిటీగా చదవాలి. అక్కడ ఏమీ స్టాటిక్ ఉండదు, కంటెంట్ ఉండదు, మరి బైహార్ట్ చేసేది ఉండదు. అందువలన ఆ ఆస్పెక్ట్లో మీరు చదివేటప్పుడు మాత్రం గ్రూప్ 2 సాధించలేరు కనుక ఏదో ఒకదాన్ని ఫాలో అవ్వండి. ఓకే సార్, మరి మరిన్ని వీడియోలతో మీకు ప్రతిరోజు నేను ముందుగా ఉంటాను. ఇక లైవ్ సెషన్ స్టార్ట్ చేస్తున్నామండి. మరి యాప్లో ఎకానమీ ఎస్ఎన్టీ డైలీ లైవ్ ఉంటుంది, ఒక టైం టేబుల్ చెప్తాను. మరి డిజిటల్ బోర్డు కూడా మనకు వచ్చేసింది కనుక ఆ లైవ్లో మీరు పాల్గొని మీకు నచ్చిన డౌట్స్ని క్లారిఫై చేసుకుని మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Thank you.